హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో వేసవి కాలంలో మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఇంట్లో మనం విత్తనాలు వేసుకొని పెంచుకోవడానికి కొన్ని కూరగాయల విత్తనాలను వేయబోతున్నాను. మార్చ్ ఏప్రిల్లో మనం విత్తనాలు వేస్తే మే జూన్ నెలల్లో క్రాప్ తయారయ్యి హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని ఆకుకూరల విత్తనాలు కూడా వేసుకుందాం. విత్తనాలు వేయడానికి ఎలాంటి క్లైమాటిక్ కండిషన్స్, వాతావరణం ఎలా ఉండాలి అని కూడా తెలుసుకుందాం. ఇంకా ఎలాంటి మట్టి మిశ్రమంలో విత్తనాలను వేసుకుంటే అవి చక్కగా మొలకెత్తుతాయో తెలుసుకుందాం. Let's get started. ఇంట్లో ఎక్కువగా వంటల్లో మనం తరచూ తినే కూరగాయలు వంకాయ, బెండకాయ, టొమాటో, పచ్చిమిర్చి. వీటిని మనం ఎక్కువగా తింటూ ఉంటాం కదా. వంకాయల్లో నేను రెండు రకాలు వేస్తున్నానండి. తెల్ల వంకాయ, ఇంకొకటి పొడుగు వంకాయలు, నీలం వంకాయలు. ఇంకా బెండకాయ, టొమాటో, పచ్చిమిర్చి, ఈ ఐదు రకాల కూరగాయల విత్తనాలను ఈరోజు నేను వేయబోతున్నాను. ఇంకా మీరు ఈ వేసవి కాలంలో బీరకాయ వేసుకోవచ్చు, ఆనపకాయ, సొరకాయ, కాకరకాయ, దోస విత్తనాలను కూడా వేసుకోవచ్చు. ఆకుకూరల్లో నేను ఆల్రెడీ పాలకూర విత్తనాలు వేశాను, మొలకలు కూడా వచ్చేసాయి చూడండి. ఇంకా మెంతికూర విత్తనాలు కూడా వేసుకుందాం. బచ్చల కూర విత్తనాలు వేసుకోవచ్చండి. అలాగే చుక్కకూర వేసుకోవచ్చు. నేను ఈరోజు మెంతికూర, బచ్చల కూర వేస్తాను. పాలకూర అయితే ఆల్రెడీ వేసేసాను కదా. కొత్తిమీర కూడా ఈ సీజన్లో వేసుకోవచ్చు. seeds మంచి క్వాలిటీ అయి ఉండాలి. హైబ్రిడ్ వెరైటీ seeds అయితేనే బాగా జర్మినేట్ అవుతాయి. తక్కువ క్వాలిటీ seeds అయితే కొత్తిమీర అంత త్వరగా జర్మినేట్ అవ్వవండి. ఎండలు ఎక్కువయ్యే కొద్దీ జర్మినేషన్ రేట్ తగ్గుతుంది. వేసవికాలంలో వేసుకునే కూరగాయలకు శీతాకాలంలో వేసుకునే కూరగాయలకు మధ్య తేడా ఎక్కడ వస్తుందంటే క్లైమేట్, మెయిన్గా వాతావరణం బట్టి, విత్తనాలు వేసుకునే కాలం బట్టి, అంటే సమయం బట్టి. వేసవికాలంలో వేసుకుంటే సమ్మర్ క్రాప్స్ అని అంటాం. వింటర్ సీజన్లో వేసుకుంటే వింటర్ క్రాప్స్ అని అంటాం. వేసవికాలంలో పెరిగే కూరగాయలకు లేదా పూల పండ్ల మొక్కలకు పగలు ఎక్కువసేపు ఉండాలి, రాత్రి సమయం తక్కువ ఉండాలి. అలా పగలు ఎక్కువ రాత్రి తక్కువ మనకి వేసవికాలం సమ్మర్లోనే ఉంటుంది కాబట్టి సమ్మర్లో పెంచుకునే కూరగాయలను సమ్మర్ క్రాప్స్ అంటారు. అదే వింటర్లో పెరిగే వాటికి రాత్రి ఎక్కువ ఉండాలి, పగలు తక్కువ ఉండాలి. ఇదే డిఫరెన్స్ సమ్మర్ క్రాప్స్కి వింటర్ క్రాప్స్కి. వేసవికాలంలో వేసుకునే విత్తనాలు మొలకెత్తడానికి ఎక్కువ వేడి ఉంటేనే అవి మొలకెత్తుతాయి. సమ్మర్లో వేడి ఎక్కువ ఉండడం వల్ల మనం విత్తనాలు వేసిన మట్టి కూడా వెచ్చగా ఉంటుంది. విత్తనాలు మొలకెత్తడానికి అవసరమయ్యే టెంపరేచర్ని ప్రొవైడ్ చేస్తుందన్నమాట. ఇప్పుడు మనం వేయబోయే వంకాయ, టమాటో, బెండ, పచ్చిమిర్చి ఎక్కువ వేడి ఉంటేనే విత్తనాలు బాగా జర్మినేట్ అవుతాయి. అందుకే వీటిని వేసవికాలంలో ఎక్కువ పెంచుకుంటాం. సమ్మర్ క్రాప్స్కి వాతావరణం ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఇప్పుడు విత్తనాలు వేసుకోవడానికి మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలో చూద్దాం.
చాలామంది విత్తనాలు పెట్టినా మొలకెత్తకపోవడానికి మెయిన్ రీజన్ మట్టి మిశ్రమం సరిగ్గా లేకపోవడం. విత్తనాలు బాగా మొలకెత్తడానికి మట్టి ఎలా తయారు చేసుకోవాలంటే మీ ఏరియాలో దొరికే మట్టిని తీసుకోండి. ఇక్కడ రెడ్ సాయిల్ ఎర్రమట్టి దొరుకుతుంది, నేను అదే తీసుకుంటున్నాను. ఇప్పుడు కంపోస్ట్ తీసుకుందాం. నేను లీఫ్ కంపోస్ట్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న ఏ కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు. Cow dung compost, vermi compost, leaf compost ఏదైనా తీసుకోవచ్చు. ఎంత మట్టి తీసుకున్నామో అందులో సగం కంపోస్ట్ని తీసుకోండి. మట్టి యాభై శాతం తీసుకుంటే కంపోస్ట్ని అందులో సగం అంటే ఇరవై ఐదు శాతం తీసుకోవాలి. తరువాత ఇసుకను కంపోస్ట్లో సగం తీసుకోండి. ఇరవై ఐదు శాతంలో సగం అంటే పన్నెండు పాయింట్ ఐదు శాతం ఇసుకను తీసుకోవాలి. మాది ఇసుక మట్టి అండి. ఇందులో ఇసుక ఆల్రెడీ కొంచెం ఉంటుంది, అందుకే నేను తక్కువ వేస్తున్నాను. మీరు ఉపయోగించే మట్టిని బట్టి ఇసుక మట్టి అయితే కొంచెం తక్కువ ఇసుకను కలపండి. నార్మల్ ఎర్రమట్టి అయితే పన్నెండు పాయింట్ ఐదు శాతం ఇసుకను కలపండి. అలాగే కోకోపీట్ కూడా సేమ్, ఇసుక ఎంత తీసుకున్నామో అంతే కోకోపీట్ తీసుకోవాలి. కోకోపీట్ కూడా పన్నెండు పాయింట్ ఐదు శాతం తీసుకోవాలి. కోకోపీట్ వల్ల మట్టి సాఫ్ట్గా ఉంటుంది, తేమ మాయిశ్చర్ మట్టిలో ఎక్కువసేపు పట్టుకుని ఉంటుంది. వేసవికాలంలో కోకోపీట్ ఉపయోగించడం వల్ల మట్టిలో తేమ ఉండేలాగా చూసుకుంటుంది, తొందరగా మట్టి పొడిబారిపోదు. ఇందులో కొంచెం వేపపిండి, నీమ్ పౌడర్ని వేసుకోండి. వేపపిండిలో మొక్కకు కావాల్సిన పోషకాలు ఉంటాయి. అలాగే వేరు భాగానికి ఎలాంటి ఇన్ఫెక్షన్, ఫంగస్ రాకుండా చేస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. విత్తనాలు వేసుకున్నాక మొక్కలు కొంచెం ఎదిగిన తర్వాత వేరే పెద్ద కుండీల్లోకి షిఫ్ట్ చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి మట్టి మిశ్రమాన్ని ఉపయోగించాలండి. ఈ తయారు చేసుకున్న దాన్ని కుండీల్లో నింపుకుందాం. ఒక్కో రకం కూరగాయల విత్తనాలను నేను ఒక్కో కుండీలో వేస్తాను సెపరేట్గా. నాలుగించుల కుండీల్లో కొన్ని, ఆరించుల కుండీల్లో కొన్ని వేసుకుంటాను. ఇలాంటి టబ్స్లో అయితే ఆకుకూరల విత్తనాలను వేస్తాను. ఆకుకూరలకు వేర్లు మరీ లోతుగా వెళ్ళవు కదా, ఇలాంటి టబ్స్లో వేసుకుంటే చాలు. ఇప్పుడు ఒక్కో కుండీలో ఒక్కో రకం విత్తనాలను వేద్దాం. కుండీ పైన ఇలా చాక్ పీస్తో ఏ విత్తనాలు ఎందులో వేసామో తెలియడానికి పేర్లు కూడా రాశాను. విత్తనాలు హైబ్రిడ్ విత్తనాలు, మంచి బ్రాండ్ విత్తనాలు చూసి కొనుక్కోండి. మంచి విత్తనాలు కాకపోతే అవి సరిగ్గా మొలకెత్తవు. నర్సరీల్లో లేదా సీడ్ షాప్కి వెళ్ళి విత్తనాలు కొనుక్కుని తెచ్చుకోండి. నేను హైబ్రిడ్ మంచి క్వాలిటీవి తీసుకున్నాను. ఇందులో టొమాటో విత్తనాలు వేద్దాం. ఒక్కో దాంట్లో నేను ఐదు విత్తనాలు వేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ బెండకాయ వేసుకున్నానండి, అవి మొలకలు కూడా వచ్చేసాయి చూడండి. ఇందులో వంకాయ విత్తనాలు వేసుకుందాం. తెల్ల వంకాయ వేస్తున్నాను. ఇందులో పొడుగు వంకాయ విత్తనాలను వేసుకుందాం.
ఈ కుండీలో పచ్చిమిర్చి విత్తనాలు వేస్తున్నానండి. కూరగాయల విత్తనాలు వేసేసాను కదా, వీటిపైన లైట్గా ఒక పొరలాగా మట్టి మిశ్రమాన్ని వేయండి. విత్తనాలను మరీ లోతుగా వేయకూడదు, మొలకలు త్వరగా రావు. ఇలా సన్నగా ఒక పొరలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెంతికూర విత్తనాలు వేసుకుందాం. పాలకూర ఆల్రెడీ వేసేసాను కదా, అవి మొలకలు కూడా వచ్చేసాయి. మెంతికూర విత్తనాలు ఇలా చల్లుకోవడమే. మెంతులను ఒక రోజు ముందు బౌల్లో వాటర్ వేసి అందులో నానబెట్టండి. అలా చేయడం వల్ల మెంతికూర విత్తనాలు తొందరగా మొలకెత్తుతాయి. నేను నానబెట్టకుండా డైరెక్ట్ చల్లేస్తున్నాను. మీరు ఒక రోజు ముందు నానబెట్టి అప్పుడు వేయండి. ఇప్పుడు బచ్చల కూర విత్తనాలను కూడా వేసుకుందాం. బచ్చలి ఆకు ఒక తీగలాగా పెరుగుతుంది కదా, దీనికి కొంచెం పెద్ద కుండీ ఉండాలి. విత్తనాలన్నీ వేసుకున్నాం కదా, లైట్గా షవర్ పంపుతో మట్టి తడిచేలాగా వాటర్ షవర్ చేద్దాం. ఎక్కువ ప్రెషర్ ఉపయోగించకూడదు, అలా చేస్తే విత్తనాలు చెల్లచెదురుగా అయిపోతాయి. ఇవి మొలకలు వచ్చే వరకు కేవలం బ్రైట్ లైట్ వచ్చే చోట కుండీలను పెట్టుకోండి, ఎండ పడకూడదు. ఇవి మొలకలు రావడం మొదలయ్యాక రెండు మూడు ఆకులు వచ్చాక కుండీలను ఒక గంట సమయం ప్రొద్దున ఎండ తగిలే ప్లేస్లో కుండీలను పెట్టుకోండి. మరీ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న చోట పెట్టకండి. మొలకలు వచ్చాక వీటికి అస్సలు ఎండ తగలకపోతే వీక్గా పెరుగుతాయి. కాంతి వచ్చే డైరెక్షన్కి ఒక పక్కకు వంగిపోవడం జరుగుతుంది. కాబట్టి మొలకెత్తాక వీటికి ఒక గంట సమయం ఎండ ఖచ్చితంగా డైలీ అందించాలండి. ప్రొద్దున ఎండ మంచిది. ఉదయం ఏడు ఎనిమిది గంటల సమయంలో వచ్చే ఎండ మంచిది. ఆలస్యం చేయకుండా నాతో పాటు మీరు కూడా సమ్మర్లో ఇంట్లో పండించుకోవడానికి విత్తనాలను ఇప్పుడే వేసుకోండి. మరో రెండు నెలల్లో కూరగాయలు వచ్చేస్తాయి. మే జూన్కి హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. వీటి అప్డేట్స్ నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. మొక్క ఏ సైజ్కి వచ్చాక వేరే కుండీల్లోకి ఎలా షిఫ్ట్ చేసుకోవాలి, ఏ పోషకాలు అందించాలి, అవన్నీ రాబోయే వీడియోస్లో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.